శ్రీకాకుళం జిల్లా పలాస కాశిబుగ్గ పోలీస్ స్టేషన్ ముందు మాజీ మంత్రి అప్పలరాజు ఆందోళనకు దిగారు. మందస మండలానికి చెందిన వైసీపీ కార్యకర్తలను పోలీసులు బలవంతంగా కారులో ఎక్కించుకుని పోయారని ఆరోపించారు. అంపోలు శ్రీను, కోర్మాపు ధర్మారావులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారని, వారి ఆచూకీ ఎక్కడా అని పోలీసులను నిలదీశారు.
జరుగుతుందండి. ఎంక్వైరీ తీసుకెళ్లారంటే ఇలాగ ఉన్న పలంగా ఎంక్వైరీ తీసుకెళ్ళిపోతారు, ఇంకేం నోటీసులు ఏమి ఉండక్కర్లేదా? మాట అనేసి కానిస్టేబుల్ ఫోన్ ఇచ్చాడు, కానిస్టేబుల్ ఫోన్ ఎత్తలే. మీ సిఐ చేస్తుంటే మీ సిఐ ఫోన్ ఎత్తడం లేదు, మీ డిఎస్పీ గారు ఎత్తడం లేదు. అసలు ఏడు జరుగుతుంది ఇక్కడ స్టేషన్లో?
ఉన్నాను.
కానిస్టేబుల్ ఎక్కడున్నా ట్రేస్ అవుట్ చేయండి, మేము వెళ్తాం అక్కడికి.
చేస్తాను సార్. కాదు సార్, ఇప్పుడు నేను ఇప్పుడు వచ్చాను, నేను వెరిఫై చేసి చెప్తాను సార్.
మీకు నేను చెప్తున్నాను కదా ఫ్యాక్ట్స్, మీకు
అవును సార్, నాకు క్లారిటీ లేదు.
నేను చెప్తున్నాను కదా క్లారిటీ.
నేను చేస్తాను సార్.
ఇద్దరు వ్యక్తుల్ని ఈరోజు అబ్డక్ట్ చేశారు మీ పోలీసులు, మీ కానిస్టేబుల్.
అది నేను చెప్తాను సార్, క్లారిటీ మీరు మాట్లాడండి సార్.
నేను చెప్తున్నాను కదా, మీ గవరయ్య నాతో మాట్లాడారు కదా.
సిఐ గారు నెంబర్ 1.